ఈ నెల 5వ తేదీన నాటు తుపాకీతో ఒక వ్యక్తిని కాల్చి హత్య చేసిన వ్యక్తిని బుధవారం ఉదయం అరెస్ట్ చేసి నాటు తుపాకీ స్వాధీనం పరుచుకున్నట్లు విజయనగరం జిల్లా డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. కొత్తవలస మండలం ముసిరాం గ్రామానికి చెందిన 70 సంవత్సరాలు గల సింహ అప్పారావు తన సమీప బంధువైన 40 సంవత్సరాలు గల సింహ అప్పారావుని ఈ నెల 5వ తేదీన నాటు తుపాకీతో కాల్చి చంపాడు. చనిపోయిన అప్పారావు కూతురు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కొత్తవలస సిఐ కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. వారి వివరాల ప్రకారం చంపిన వ్యక్తి అనకాపల్లి జిల్లా కోటపాడు మండలం పాతవలస గ్రామం ఆటోపై వచ్చి నాటు తుపాకీతో గురిచేసి గుండెల్లో కాల్చాడు. ఆటో వదిలి సంఘటనా స్థలం నుంచి పరారైపోయాడు. పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఎట్టకేలకు బుధవారం కొత్తవలస మండలం తుమ్మకాపల్లి సీతంపేట గ్రామం వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్నట్లు గుర్తించి పట్టుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. అలాగే నాటు తుపాకీని కూడా కోటపాడు మండలం మర్రివలస వద్ద స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ రోజు కొత్తవలస స్థానిక పోలీస్ స్టేషన్లో బుధవారం మీడియా సమావేశం నిర్వహించి నిందితుడిని అలాగే నాటు తుపాకీని స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. నిందితుడిని పట్టుకున్న సిఐ షణ్ముఖరావుని సిబ్బందిని అభినందించారు.
ఈ నెల 5వ తారీఖున ముసిరాం గ్రామానికి చెందిన చింతా శివలక్ష్మి అనే ఒక లేడీ రాత్రి 8 గంటల సమయంలో పోలీస్ స్టేషన్కి వచ్చి మా కొత్తవలస సిఐ గారికి, మన షణ్ముఖరావు గారికి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ తాలూకా సారాంశం ఏంటంటే, ఆవిడ తాలూకా సొంత నాన్నగారైన సింహ అప్పారావు సనాఫ్ లేట్ దేవుడు 70 సంవత్సరాలు అనే వ్యక్తిని వరుసకి చిన్నాన్నైన సింహ అప్పారావు 40 సంవత్సరాల వ్యక్తి నాటు తుపాకీతో చంపి కాల్చి చంపాడని ఆ రిపోర్ట్ అంశంలో. దాని మీదట వెంటనే మా కొత్తవలస సిఐ గారు షణ్ముఖరావు గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు స్టార్ట్ చేశారు. దర్యాప్తులో భాగంగా ఈరోజు అనగా 13వ తారీఖు ఉదయం 8 గంటలకి సీతంపేట గ్రామంలో అక్కడ జంక్షన్లో అనుమానాస్పద స్థితిలో తిరుగుతున్న ఈ కేసులో ముద్దాయి అయిన సింహ అప్పారావు సన్ ఆఫ్ దేవుడు 40 సంవత్సరాలనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. నమ్మదగిన సమాచారం మీద అతను కన్ఫెషన్ మీద
కోటపాడు మరియు
కోటపాడు మర్రివలస గ్రామం దగ్గర ఈ కేసులో ఉపయోగించిన నాటు తుపాకీని సీజ్ చేయడం జరిగింది.
వందపల్లి.
ఇంకా ఈ కేసులో జరిగిన విషయం ఏంటంటే, ఒక 2 తులాలు బంగారం గురించి వరుసకి అన్నయ్య అయిన సింహ అప్పారావు అనే వ్యక్తిని వరుసకి తమ్ముడైన ఇంకొక సింహ అప్పారావు ఒక తుపాకీతో, నాటు తుపాకీతో కాల్చి చంపడం జరిగింది.
తేదీ 5వ తారీఖున ఈ ముద్దాయి సింహ అప్పారావు ఒక ఆటోలో వచ్చి వరుసకు అన్నయ్య అయిన సింహ అప్పారావుని నా తాలూకా మా అమ్మాయి తాలూకా 2 తులాల బంగారం నీ దగ్గర ఉంది.